వరుసగా బుల్లితెరనట్లు ఒక్కొక్కరిగా పెళ్లిపీట లెక్కేస్తున్నారు. కన్నడ నటుడైన akarshbyramudi కూడా త్వరలోనే ఒక ఇంటివాడు కాబోతున్నారు. తన అందం, చలాకీతనంతో ఏ షోకి వచ్చినా సరే అందరినీ ఇటే ఆకట్టుకుంటాడు. జీ తెలుగులో ప్రచారమైన punnaga సీరియల్తో బుల్లితెరకి హీరోగా ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. ఆ తర్వాత atharintloakkachellillu, agnipariksha, coffee club, Seethavallabha, rajeswarivillas వంటి సీరియల్స్తో ప్రేక్షకుల్ని అలరించారు. అయితే ప్రస్తుతం మా టీవీలో ప్రసారమవుతున్న mammagaru సీరియల్లో గంగాధర్ క్యారెక్టర్తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. అయితే akarsh త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. తను గత కొన్ని సంవత్సరాలుగా ఒక అమ్మాయితో ప్రేమలో ఉన్నారు. తన పేరు ఐశ్వర్య. ఐశ్వర్యతో కలిసి అయితే జీ తెలుగులో ప్రసారమైన పడిపడి లేచే మనసు అనే ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు కూడా. అయితే ఐశ్వర్య తన ఫ్రెండ్స్తో కలిసి బెంగళూరులో బ్యాచిలర్ పార్టీ చేసుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ని షేర్ చేసుకోవడంతో ఈ విషయం అయితే తెలిసింది. ఐశ్వర్య అలానే akarsh పెళ్లి విషయం తెలియడంతో akarsh ఫ్యాన్స్ అందరూ కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ అయితే చేస్తున్నారు. మీరైతే akarshmarriage కోసం వెయిట్ చేస్తున్నారా లేదో కామెంట్ సెక్షన్లో తప్పక తెలియజేయండి.